ప్రపంచ మానవాళిని భయభ్రాంతులకు గురి చేసిన కరోనా వైరస్ పూర్తిగా మర్చిపోకముందే మరొక వైరస్ ప్రజల మీద దాడి చేసేందుకు సిద్ధంగా ఉంది. అదే నిఫా. అసలేంటి నిఫా? దీని ఎలా సోకుతుంది, దీని లక్షణాలు ఏంటి, దీన్ని ఎలా అరికట్టాలి, ఎలా గుర్తించాలి, దీని పట్ల ఎలా చైతన్యవంతంగా ముందుకు వెళ్ళాలి అనే సమాధానాలు తెలుసుకునే ముందు ఈ నిఫా వైరస్ సోకి మొన్న కేరళలో 14 సంవత్సరాల బాలుడు చనిపోయిన ఉదంతం కలవరానికి గురి చేస్తున్న పరిస్థితి. దీంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమై ఈ నిఫా వైరస్ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఏం చేయకూడదు, ఏం చేయాలి, దీన్ని ఎలా అరికట్టాలి అనే కోణంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అసలు నిఫా వైరస్ అంటే ఏంటి, ఎలా వ్యాప్తి చెందుతుంది, ఇది కూడా ఏ దేశంలో పుట్టింది, చైనాలో పుట్టిందా లేకపోతే ఇంకెక్కడ పుట్టింది, ఎలా వ్యాప్తి చెందుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర డాక్టర్ సునీల్ గారు ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
కొత్తగా కరోనా మనం ఎంత అల్లకల్లోలం చేసింది, ప్రపంచాన్ని ఎంత కుదేలు చేసిందో మనం చూసాం. కొన్ని కోట్ల మంది ప్రాణాలు తీసుకుంది.
రైట్.
ఇప్పుడు ఆ చేదు జ్ఞాపకం మర్చిపోకముందే నిఫా వైరస్ ఏంటి, దీని లక్షణాలు ఏంటి, ఇది ఎలా వ్యాప్తి చెందుతుంది?
యాక్చువల్గా ఈ నిఫా వైరస్ అనేది 1999 2000 మధ్యలో వచ్చిందని, అది దాని ఫస్ట్ అవుట్ బ్రేక్ అనేది మలేషియాలో వచ్చిందనమాట. యూజువల్గా ఈ నిఫా వైరస్ అనేది ఒక RNA virus అనమాట. అది మామూలుగా మనకు ఈ జూనాటిక్ డిసీజ్ అని అంటారు కదా, ఫస్ట్ యానిమల్స్కి వస్తాయి. యానిమల్స్లో బ్యాట్స్ కానీ పందులు కానీ అట్లా అట్లా ఫస్ట్ 1998-99 మధ్యకాలంలో వచ్చిందనమాట. ఫస్ట్ అవుట్ బ్రేక్ అనేది అక్కడ ఒక పిగ్ ఫార్మింగ్ యూనిట్లో ఒక అతనికి ఇన్ఫెక్షన్ అయింది. ఆ తర్వాత అతనికి ఈ ప్రాణాంతకమైన ఈ వ్యాధి సోకి అతను చనిపోవడం జరిగింది. అంటే సోర్సెస్ మనకు చెప్పాయన్నమాట. ఇలా ఉంటుంది. దీన్ని మామూలుగా ఇప్పుడు ఎనీ వైరల్ ఫీవర్కి high temperature, muscle pains, vomitings, diarrhoea ఇట్లాంటివి లక్షణాలు ఉంటాయి. అంటే ప్రత్యేకమైన లక్షణాలు అంటూ అట్లా ఏముండవు, దీనికి స్పెసిఫిక్గా అంటూ ఏముండదు. మామూలుగా జనరల్ మనకు వైరల్ ఫీవర్ వచ్చేది అలాగే ఉంటుంది అన్నమాట ఇది కూడా. సో అందులో ఉన్న ప్రాబ్లం మనకు ఇప్పుడు ప్రస్తుతం మాత్రం కొన్ని కొన్ని మెయిన్ పరీక్షలు అది చేయడం వల్లనే మనం వైరస్ ఇది సోకిందని మనం చెప్పగలుగుతాం. అది కూడా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. జస్ట్ లైక్ మనకి ఇప్పుడు COVID-19 డిసీజ్లో మనకు ఏదైతే టెస్టులు ఉన్నాయో అదేవిధంగా ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో చూసి దాన్ని ఇచ్చేయాలన్నమాట, డయాగ్నోసిస్ చేయాలి. సో ఇప్పుడు ఈ మెయిన్గా ఈ నిఫా వైరస్ అనేది ముఖ్యంగా ఇది బ్యాట్స్తో వచ్చింది అని ఒక ఆధారాలు చెప్తున్నాయన్నమాట. మామూలుగా ఇప్పుడు ఇన్ఫెక్టెడ్ ఇప్పుడు బ్యాట్స్ అనేది నైట్ పూట మనకు ఎక్కడన్నా ఫ్రూట్స్ అవి ఇవి ఉంటాయి కదా మన చెట్ల మీద, అవి తిన్న తర్వాత అంటే జామున్ అని కానీ ఇంకా జామ పండు కానీ అట్లాంటివి ఫస్ట్ అవి బ్యాట్స్ అనేది నైట్లో ఫ్రూట్స్ తింటాయన్నమాట. అది ఆ ఇన్ఫెక్టెడ్ ఫ్రూట్ అనేది మనము మంచిగా దాన్ని వాష్ చేయకుండా తింటే, లేకపోతే ఫార్మర్స్ సరిగ్గా దాన్ని ఇది చేయడం వలన అంటే ఏమన్నా ఆ వైరల్ లోడ్ అనేది దాంట్లో ఒకసారి పేషెంట్స్కి అనమాట అది తిన్నప్పుడు అది వ్యాధి అనేది సోకుతుందన్నమాట.
ఎస్
అది కూడా అందరికీ సోకదు, కాకపోతే ఎవరైతే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్కి ఫస్ట్ వస్తుందన్నమాట. ఎవరికైనా రావచ్చు. But the thing is that ఇప్పుడు ఈ వ్యాధి వలన ఇప్పుడు ఇది ఒక ఐసోలేటెడ్ కేసు అనేది ఇప్పుడు అయింది, ఇంకా ఇది ఎపిడెమిక్ లాగా మారలేదు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది అప్రమత్తమై ఇప్పుడు దీనికి కొన్ని గైడ్ లైన్స్ మనం కోవిడ్-19 డిసీజ్కి ఎలా అయితే మనము ఇది చేయాలో దీనికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయన్నమాట.
ఎస్
ఈ వ్యాధి సోకిన వాళ్ళు అంటే ఎలా దీన్ని అరికట్టాలనేది ఒక కంటింజెన్సీ తయారు చేసి ఒక ప్లాన్ చేస్తుందన్నమాట. అంటే యూజువల్గా ఇది కాంటాక్ట్ అంటే క్లోజ్డ్ కాంటాక్ట్ నుంచి అట్లా రాకపోవచ్చు, కాకపోతే ఏదన్నా ఇన్ఫెక్టెడ్ ఫ్రూట్ అనమాట, అది సరిగ్గా మనం వాష్ చేసుకోవాలి, లేకపోతే వెనిగర్లో కడగాలి, ఒక 2-3 టైమ్స్ మనము వాటర్లో కడిగి దాన్ని సేవించాలి అన్నమాట. సో ఈ విధమైన ముందు జాగ్రత్తలు తీసుకుంటే అది వ్యాధి అనేది మనకు సోకదన్నమాట.
ప్రస్తుతానికైతే ఇది Kerala కి ఎఫెక్ట్ అవుతుంది. Kerala ని మొత్తం కట్టుదిట్టం చేశారు. Kerala రాష్ట్రం లోపలికి వెళ్ళడం, బయటికి రావడం కట్టుదిట్టం చేశారు. తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే కరోనా సోకిన వ్యక్తికి స్మెల్ కోల్పోవడం, టేస్ట్ కోల్పోవడం, థ్రాట్ మొత్తం ఇన్ఫెక్ట్ అవ్వడం, ఇట్లాంటి లక్షణాలు బయటపడ్డాయి. దీనికి నిఫా సోకిన వ్యక్తికి కూడా ఇలాంటి లక్షణాలు ఉంటాయా? ఏ లక్షణాలు గుర్తించవచ్చు?
ముఖ్యంగా ఇప్పుడు ఏదన్నా వైరల్ డిసీజెస్కి హై ఫీవర్ అనేది వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, హెడేక్ వస్తుంది. సో ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. కాకపోతే డయాగ్నోసిస్లో ఇంకా బ్లడ్ టెస్ట్ కానీ యూరిన్ టెస్ట్ కానీ అలాంటి వైద్య పరీక్షలు చేసిన తర్వాతనే మనం ఒక కంక్లూజన్కి రాగలుగుతాం అన్నమాట. ఇది నిఫా వైరస్ అని. సాధారణంగా మామూలుగా ఒక ఫిజిషియన్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత ఆయన చెప్పలేడు ఖచ్చితంగా ఇది నిఫా వైరస్ అని చెప్పలేడు. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారానే అది తెలుస్తుంది అన్నమాట.
నిఫా దీనికి మనం చూసాం చాలా రోజులు కరోనా వైరస్కి మందు లేదు. దీనికి ఏమన్నా మెడిసిన్ వచ్చిందా? దీన్ని ఎట్లా క్యూర్ అవుతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆర్ఎన్ఏ వైరస్ని అనేది ఐసోలేట్ చేసి ఒక వ్యాక్సిన్ రూపంలో దీన్ని తయారు చేసుకోవాలి. Because it is not a bacterial. Okay, చాలా సైజ్ అనేది దీని వైరస్ అనేది చాలా సూక్ష్మంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే యాంటీ బ్యాక్టీరియల్ కానీ ఎలాంటి anti bacterial or anti microbial అనేది దీనికి పనిచేయదు. ఎందుకంటే because it is a virus. ఎందుకంటే మాలిక్యూల్స్ మనకు ఏదైతే డ్రగ్ ఉంటాయి కదా అది చాలా పెద్దగా ఉంటాయి, ఇది దీనికి వర్తించదు అనమాట. సో దీనికి వ్యాక్సినే దీనికి విరగడ అనమాట. కాకపోతే ఈ జ్వరము, హెడేక్ ఇట్లాంటివి మనం సిమ్టమాటిక్గా వైద్యం ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
దీని వ్యాప్తి ఎలా ఉంటుంది సార్? మనం చూసాం కరోనాలో బయట కనపడి మాస్క్ పెట్టుకోకపోయినా సరే ఒకళ్ళ నుంచి ఒకరికి చాలా త్వరగా ట్రాన్స్ప్లాంట్ అయ్యేది. దీని వ్యాప్తి ఎలా ఉంటుంది?
ట్రాన్స్మిషన్, దీని వ్యాప్తి అనేది మామూలుగా ఇప్పుడు మనము ఇన్ఫెక్టెడ్ ఫ్రూట్ తిన్నాము, అది డైజెస్టివ్ సిస్టంలో వెళ్ళిపోయి అక్కడ నుంచి వైరస్ అనేది మల్టిప్లికేషన్ అవుతుంది. కాకపోతే ఇందులో ఒకవేళ ఏమన్నా ఆ మనిషికి సిమ్టంలో తుమ్ములు, నేజల్ డిశ్చార్జ్ కావడము, దగ్గు రావడము అలాంటిది ఏమన్నా ఉంటే మాత్రం ఈ విధంగా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇందులో ఏంటంటే ఇప్పుడు ఓన్లీ ఇది ఇన్ఫెక్టెడ్ ఫ్రూట్ తినడం వల్లనే వచ్చింది అని కేంద్ర ప్రభుత్వం కానీ వేరే వర్గాలు చెప్తున్నాయన్నమాట. ఎగ్జాక్ట్లీ అనేది మనకు అది ఇంకా క్లారిటీ లేదు, ఇంకా దీని మీద రీసెర్చ్ అనేది జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్లేస్ని ఐసోలేట్ చేయడం జరిగింది, దాన్ని ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ నడుస్తున్నాయంట. వైద్య బృందం అనేది మొత్తం దాన్ని ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. యాజ్ ఆఫ్ now Kerala లో కొన్ని కేసులు అయితే వచ్చినాయి. ఇంతవరకు మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంతవరకు మనకు ఒక కేసు కూడా ఇంకా నిర్ధారణ కాలేదు. కాకపోతే ఇంకా ఫర్దర్గా యాక్షన్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట.
మనం చూసాం కరోనా వైరస్ అప్పుడు తుమ్మినా దగ్గినా కూడా అది చాలా అప్రమత్తంగా ఉండేవాళ్ళు పక్క వాళ్ళు కూడా.
రైట్.
అలా తుమ్మడానికి దగ్గడానికి వీల్లేదనే కోణంలో కూడా కొన్ని ఆంక్షలు పెట్టారు అప్పట్లో. దీనికి కూడా పెట్టే అవకాశం ఉందా? ఇది అసలు ఎంత ప్రమాదకరమైంది?
యాక్చువల్గా ఈ నిఫా వైరస్ అనేది ప్రమాదకరం ఉంటుందా లేదా అనేది ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే ఈ వైరస్ అనేది కొత్తది. ఆల్దో 1998-99 ఆ ప్రాంతంలో ఫస్ట్ టైం కనపడింది. ఆ తర్వాత కొంచెం డెత్స్ కూడా అయినాయి. కాకపోతే విరులెన్స్ మీద డిపెండెన్సీ ఉంటుందన్నమాట. ఎంత ఇన్ఫెక్టివ్ డోస్ బాడీలోకి వెళ్ళింది, ఆ వైరస్ అనేది ప్రత్యేకంగా అది ఎంత పవర్ఫుల్ అనేది దాని మీద డిపెండ్ ఉంటుంది. ఒకవేళ వైరస్ పవర్ఫుల్ ఉందనుకోండి, వైరస్ పవర్ఫుల్ ఉంటే అది తొందరగా ఫాస్ట్గా ప్రపంచంలో స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే అదే ఇప్పుడు వైరస్ అనేది కొంచెం వీక్ మ్యూటేషన్ చెంది కొంచెం కొద్దిగా వీక్ అయిపోయింది అనుకోండి, ఈ నేపథ్యంలో అది స్లో డెత్ అవుతుంది దాందే. అంటే ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ కాదు, మామూలుగా అది న్యూట్రలైజ్ అయిపోతుంది అనమాట. మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా పనిచేస్తుంది కదా, సో అది న్యూట్రలైజ్ అయిపోతుంది అనమాట.
మనం చూసాం కరోనా వైరస్ సమ్మర్లో బాగా స్ప్రెడ్ అయింది, వర్షాకాలం వచ్చే వరకు తగ్గిపోయింది.
అట్లా
దీనికి అట్లా సీజనల్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
సీజనల్ అంటే చెప్పలేమన్నమాట. ఇప్పుడు మలేషియాలో ఈ టైంలో ఏ సీజన్ ఉంది, Kerala లో ఏ సీజన్ ఉంది అంటే it depends on the geographic location అన్నమాట.
ఎస్.
ఒక దగ్గర వర్షం కూడా, ఒక దగ్గర ఈ హ్యూమిడ్ వెదర్ ఉండడము, సముద్ర ప్రాంతంలో హ్యూమిడిటీ ఎక్కువ ఉండడము, ఇలాంటి రకమైన అంటే మనకు అట్లా దీనికి వర్తించదన్నమాట. అది సీజనల్ ఉండొచ్చు కాకపోవచ్చు, కానీ ఎగ్జాక్ట్లీ మాత్రం ఎంట్రీ ఆఫ్ వైరస్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా బాడీలో దాని డోసు ఎంత వెళ్ళింది అనేది అది ఇంపార్టెంట్ అనమాట.
ఫైనల్గా ఏం చెప్తారు సార్? ఒక సామాన్య ప్రజానికానికి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, ఇట్లాంటి తినుబండారాల మీద ఫోకస్ పెట్టాలి, ఇది నిల్వ ఉన్న ఫుడ్ తినకూడదు, ఇట్లాంటివి ఏమన్నా చెప్తారా?
అంటే ఎప్పుడైనా కానీ ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎప్పుడైనా మనం మార్కెట్ నుంచి కొనుక్కున్న తర్వాత దాన్ని ఒక 3 to 4 times వాటర్లో బాగా వాష్ చేసుకొని దీన్ని మనం సేవించాలి అన్నమాట.
సూచనలు ఏమైనా ఇస్తారా?
అంటే బయట ఎక్కడ పడితే అక్కడ ఫ్రూట్ వెండర్స్ దగ్గర ఈగలు, not only Zika virus but other infectious diseases, typhoid, jaundice లాంటివి, ఇవి కూడా మన జాండీస్ అనేది కూడా వైరస్ నుంచే వస్తుంది అనమాట. సో ఎనీ వైరస్ మనకు ఎంట్రీ అనేది ఫుడ్ ద్వారానే అవుతుంది, ఫుడ్ అండ్ వాటర్ ద్వారానే అవుతుంది. ఇంకా కొన్ని ఈ కోవిడ్-19 డిసీజ్ లాంటివి లేకపోతే వైరల్ ఫీవర్స్ కొన్ని ఉంటాయన్నమాట. అది మనకు డ్రాప్లెట్స్ ద్వారా వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు జలుబు ఉందనుకోండి, అది ఆర్ఎన్ఏ వైరస్ అది. సో ఈ జలుబు లాంటిది మనకు గాలి ద్వారా వస్తుంది, ఎయిర్ బార్న్ అనమాట. ఇది కొన్ని సూత్రాలు ఏం చెప్తున్నాయంటే ఇది ఫుడ్లో ఇన్ఫెక్ట్ అయినది వైరస్ అనమాట, అది సేవించిన తర్వాత వచ్చిందని సోర్సెస్ చెప్తున్నాయన్నమాట.
సో మనం చూసాం ఫైనల్గా కరోనా సోకిన వ్యక్తిని ఆ లక్షణాలు గుర్తించిన తర్వాత క్వారంటైన్లో పంపించాము, ఐసోలేటెడ్గా ఇచ్చాము, బయటికి రానివ్వకుండా ఒక రకంగా గృహ నిర్బంధం చేసాం.
క్వారంటైన్లో పంపించడం రైట్.
ఈ నిఫా వైరస్ సోకిన వ్యక్తిని కూడా అలా క్వారంటైన్ ఏమైనా ఉంటుందా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కంప్లీట్గా దీని వైరస్ నేచర్ అనేది డిటర్మినేషన్ ఇంకా కాలేదన్నమాట. So isolate first is the isolation అనమాట.
Yes
దాన్ని నిర్బంధించాలి, దీని గురించి స్టడీ చేయాలి. ఇంకా ఈ వ్యక్తి నుంచి ఇంకే వేరే వ్యక్తికి ఏమన్నా సోకిందా అనేది కూడా, అంటే క్లోజ్ కాంటాక్ట్స్ ఉంటాయి కదా, so వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే అటెండెంట్స్ కానీ వాళ్ళకి ఏమైనా వచ్చిందా అనేది వాళ్ళకు కూడా కొన్ని రకాల పరీక్షలు చేయడం జరిగిందనమాట.
yes
సో ఫస్ట్ అనేది ఐసోలేషన్ అనేది, క్వారంటైన్ అనేది ప్రతి డిసీజ్కి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎస్పెషల్లీ వైరల్ డిసీజెస్కి.
yes okay, thank you sir, thank you so much.
okay.
అదే పరిస్థితి నిఫా వైరస్ ఎలా సోకుతుంది? ఇది ప్రధానంగా గబ్బిలాలు ఏదైతే తినుబండారాలని అవి ముట్టుకున్న తర్వాత మనం ఏమరపాటుగా ఉండి ఆ గబ్బిలాలు తిన్న పదార్థాన్ని కనుక మనం తీసుకుంటే ఖచ్చితంగా నిఫా సోకుతుంది అనే అంశం చెప్పడమే కాకుండా దీని పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలనే అంశాన్ని డాక్టర్ సునీల్ గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కరోనా విషయంలో ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి మెలకువలు తీసుకున్నామో నిఫా వైరస్ పట్ల కూడా సోకింది అని నిర్ధారణ అయితే గనక అలాంటి జాగ్రత్తలు తీసుకోక తప్పదు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు తలెత్తే ఇంకా పూర్తి స్థాయిలో ఇది విస్తరించలేదు, వ్యాప్తి చెందలేదు కాబట్టి మొదట్లోనే దీన్ని అంతమొందించాలంటే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే అంశాన్ని డాక్టర్ సునీల్ గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.